శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర 38వ అధ్యాయము. 1. బాబా వంటపాత్ర. 2. దేవాలయమును గౌరవించుట. 3. కాల లేదా మిశ్రమము. 4. మజ్జిగ. గత అధ్యాయములో బాబాగారి చావడి యుత్సవము వర్ణించితిమి. ఈ అధ్యాయములో మనము బాబా వంటపాత్ర మొదలగువానిని గూర్చి చదివెదము. తొలి పలుకు. ఓ సద్గురు సాయి, నీవు పావనమూర్తివి, ప్రపంచమంతటికీ ఆనందము కలుగజేసితివి, భక్తులకు మేలు కలుగజేసితివి, నీ పాదముల నాశ్రయించిన వారి బాధలను తొలగించితివి. నిన్ను శరణుజొచ్చిన వారిని ఉదార స్వభావుడవగుటచే వారిని పోషించి రక్షించెదవు. నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు వారికి మేలు చేయుట కొరకు నీవతరించెదవు. పవిత్రాత్యేగు ద్రవసారము బ్రహ్మమనడి అచ్చులో పోయగా దాని నుండి యోగులలో నలంకారమగు sai వెడలెను. ఈ sai ఆత్మారాముడే స్వచ్ఛమైన దైనికానందమునకు వారు పుట్టినిల్లు. జీవితేచ్ఛలన్నీ పొందిన వారై వారు భక్తులను నిష్కాములను చేసి విముక్తుల చేసిరి. బాబా వంటపాత్ర. యుగయుగములకు శాస్త్రములు మీకు సాధనములను ఏర్పాటు చేసియున్నవి. కృతయుగములో తపస్సు, త్రేతాయుగములో జ్ఞానము, ద్వాపరముగములో యజ్ఞము, కలియుగములో దానము చెయ్యవలెనని శాస్త్రములు ఘోషించుచున్నవి. దానము లన్నింటిలో అన్నదానమే శ్రేష్టమైనది. మధ్యాహ్నము 12 గంటలకు భోజనము దొరకనిచో మనము చాలా బాధపడెదము. అట్టి పరిస్థితులలో నితర జీవులు కూడా నట్లే బాధపడును. ఈ విషయము తెలిసి ఎవరైతే బేదలకు, ఆకలితోనున్న వారికి భోజనము పెట్టెదరో వారే గొప్పదాతలు. తైత్తరీయోపనిషత్తు ఇట్లు చెప్పుచున్నది: ఆహారమే పరబ్రహ్మస్వరూపము. ఆహారము నుండియే సమస్త జీవులు ఉద్భవించినవి. చచ్చిన పిమ్మట నవి తిరిగి ఆహారములో ప్రవేశించును. మిట్టమధ్యాహ్నము మన ఇంటికెవరైనా అతిథి వచ్చినచో వారినాహ్వానించి భోజనము పెట్టుట మన విధి. ఇతర దానములు అనగా ధనము, బట్టలు మొదలగునవి ఇచ్చునప్పుడు కొంత విచక్షణ కావలెను. కాని ఆహార విషయములో నట్టి ఆలోచన అనవసరము. మన ఇంటికి మిట్టమధ్యాహ్న మెవరు వచ్చినను వారికి మొట్టమొదట భోజనము పెట్టవలెను. కుంటి, గ్రుడ్డి, రోగిష్ఠులు వచ్చినచో వారికి మొట్టమొదట భోజనము పెట్టిన పిమ్మట ఆరోగ్యవంతులకు, అటుపిమ్మట మన బంధువులకు పెట్టవలెను. మంచి ఎంతో శ్రేయస్కరము.
అన్నదానము లేకున్నచో నితర దానములు ప్రకాశించవు. ఎట్లన చంద్రుడు లేని నక్షత్రముల వలె, పతకములేని కంఠాహారము వలె, పింఛములేని కిరీటము వలె, కమలములేని చెవువలె, భక్త ఇలేని భజన వలె, కుంకుమ బొట్టులేని పుణ్యస్త్రీ వలె, బొంగురు కంఠము గలవాని పాట వలె, ఉప్పులేని మజ్జిగ వలె రుచించవు. అన్ని వ్యంజనముల కంటే పప్పుచారు ఎట్లు ఎక్కువో అట్లే అన్ని పుణ్యములలో అన్నదానం ఎక్కువ. బాబా ఆహారము నెట్లు తయారు చేసి పంచిపెట్టుచుండెనో చూచెదము. బాబా కొరకు చాలా తక్కువ భోజనము కావలయుండెను. అదియూ కొన్ని ఇండ్ల నుండి భిక్షాటనము చేసి తెచ్చుకునడివారని ఇదివరకే తెలుసుకుంటుమే. ఏనాడైనా అందరికీ భోజనము పెట్టవలెనని బాబా నిశ్చయించుకొన్నచో మొదట నుండి చివర వరకు కావలసిన ఏర్పాటులన్నీయు వారే స్వయముగా చేసుకునడివారు. ఈ విషయమై ఇతరులపై ఆధారపడలేదు, ఎవరికిని బాధ కలుగజేయలేదు. మొట్టమొదట బజారుకు వెళ్ళి ధాన్యము, పిండి, మసాలా దినుసులు మొదలగువని అన్నియు నగదు నిచ్చుకునెడివారు. వారే విసర్చుండెడివారు. మసీదు ముందున్న ఖాళీ స్థలములో మధ్యన పొయ్యిబెట్టి దానిపై పెద్ద వంటపాత్రలో కొలత ప్రకారము నీళ్లు పోసిపెట్టెడివారు. వారి వద్ద వంటపాత్రలు రెండు గలవు. పెద్దది 100 మందికి సరిపోవునది, రెండవది చిన్నది 50 మందికి మాత్రమే సరిపోవునది. ఒక్కొక్కప్పుడు చక్కెర పొంగలి వండేవారు, మరొకప్పుడు మాంసపు పులావ్ వందెడివారు. ఒక్కొక్కప్పుడు పప్పుచారుడుకునప్పుడు గోధుమ పిండి బెళ్ళల నందులోనికి వదిలేవారు. మసాలా వస్తువులను చక్కగా నూరి దానిని వంటపాత్రలో వేసేవారు. పదార్థములు చాలా రుచిగా నుండుట కెంత శ్రమ తీసుకొనవలెనో అంత శ్రమను పడుచుండెడివారు. అప్పుడప్పుడు అంబలి వందెడివారు. అనగా జొన్నపిండిని నీళ్లల్లో నుడకబెట్టి దానిని మజ్జిగలో కలుపుచుండెడివారు. భోజన పదార్థములతో ఈ అంబలిని కూడా అందరికీ కొంచెము కొంచెముగా పెట్టెడివారు. అన్నము సరిగా నుడిచినదో లేదో అని పరీక్షించుటకు బాబా తన కఫిని పైకెత్తి చేతిని నిర్భయముగా మరుగుచున్న దేకిసాలో పెట్టి కలుపుచుండేవారు. వారి ముఖమునందు భయచిహ్నములుగాని చెయ్యి కాలునట్లుగాని కనిపించేడిది కాదు. పూర్తి కాగానే బాబా ఆ పాత్రలను మసీదులోనికి తెచ్చి మౌల్వీచే ఆరగింపు పెట్టేవారు. మొట్టమొదట కొంత మహల్సాపతికి తాత్యాకు ప్రసాదరూపముగా పంపిన పిమ్మట మిగతా దానిని బీదవాండ్రకు దిక్కులేని వారికి సంతృప్తిగా బెట్టుచుండిరి. బాబా స్వయముగా తన చేతులతో తయారుచేసి స్వయముగా వడ్డించగా భోజనము చేసిన వారు నిజముగా ఎంతో పుణ్యాత్ములు అదృష్టవంతులయ్యి యుండవలెను. బాబా తన భక్తులందరికీ శాకాహారము మాంసాహారమొకరీతిగా బెట్టుచుండెనా అని ఎవరికైనా సందేహము కలుగవచ్చును. దీని జవాబు సులభము, సామాన్యమైనది. ఎవరు మాంసాహారులో అట్టివారికే ఆ వంట పాత్రలోనిది పెట్టెడివారు. మాంసాహారులు కానివారి నా పాత్రను కూడా ముట్టనీయలేదు. వారి మనస్సులో దీనిని తినుటకు కోరిక కలగా నిచ్చెడివారు కారు. గురువుగారేదైనా ఇచ్చినప్పుడు దానిని తినవచ్చునా లేదా అని యోచించు శిష్యుడు నరకమునకు పోవునను రూఢి కలదు. దీనిని శిష్యులు బాగా గ్రహించి నెరవేర్చుచుండిరో లేదో చూచుటకు బాబా ఎక్కప్పుడు పరీక్షించుచుండెడివారు. దీనికొక ఉదాహరణము. ఒక ఏకాదశి నాడు దాదా కేల్కరుకు కొన్ని రూపాయలిచ్చి కొరల్బాకు పోయి మాంసమును కొని తెమ్మనెను. ఇతడు సనాతనాచార పరాయణుడగు బ్రాహ్మణుడును ఆచారవంతుడును. సద్గురువుకు ధనము, ధాన్యము, వస్త్రములు మొదలగునవి ఇచ్చుట చాలదనియు, కావలసినది అక్షరాల గురువు ఆజ్ఞను పాటించుట అనియు, గురువు ఆజ్ఞానుసారము నెరవేర్చుటయే అనియు, ఇది ఏ నిజమైన దక్షిణ అనియు, దీనివల్లనే గురువు సంతుష్టి చెందెదరనియు అతనికి తెలియును. కనుక దాదా కేల్కర్ దుస్తులు ధరించి బజారుకు బయలుదేరెను. కాని బాబా అతనిని వెంటనే పిలిచి తానే స్వయముగా పోవలదనియు నింకెవరినైనా పంపుమనెను. అతడు పాండువను నౌకరును బంపెను. వాడు బయలుదేరుట చూచి బాబా వానిని కూడా వెనుకకు పిలిపించి ఆనాడు మాంసము వండుట మానుకొనిరి. ఇంకొకసారి బాబా దాదా కేల్కర్ను పిలచి పొయ్యి మీదనున్న పొలావు ఊడినదో లేదో చూడుమనెను. కేల్కర్ దానిని పరీక్షించకయ్యే సరిగా నున్నదని జవాబిచ్చెను. అప్పుడు బాబా, నీవు కండ్లతో దానిని చూడలేదు, నాలుకతో రుచి చూడలేదు, రుచిగానున్నదని ఎట్లు చెప్పితివి? మూత తీసి చూడము అనుచు బాబా అతని చేతిని పట్టుకొని మరుగుచున్న దేకిసాలో బెట్టెను. ఇంకను నిట్టునెను, నీ చెయ్యిని తీయుము, నీ ఆచారము నొక ప్రక్కకు బెట్టి తెడ్డుతో తీసి కొంచెము ప్లేటులో వేసి సరిగా ఓడికినది లేనిది తెలుసుకొనము. తన బిడ్డను గిల్లి ఆ బిడ్డ ఏడ్చునప్పుడు దానిని కౌగిలించి ముద్దు పెట్టుకొనను.
అట్లనే బాబా కూడా కన్నతల్లివలే దాదా కేల్కరును ఈ విధముగా గిల్లెను. నిజముగా ఏ యోగిగాని గురువుగాని తన శిష్యునికి నిషేధాహారమును తిని చెడిపొమ్మని చెప్పాను. ఈ వంటపాత్రలో వందట 1910వ సంవత్సరము వరకు జరిగిన పిమ్మట ఆగిపోయాను. పూర్వము చెప్పిన రీతిగా దాసగణు బాబా కీర్తిని తన హరికథల ద్వారా బొంబాయి రాష్ట్రములో వెల్లడి చేశాను. ఆ ప్రాంతము నుండి ప్రజలు తండోపతండములుగా షిరిడీకి వచ్చుచుండిరి. కొలది దినములలో షిరిడీ యొక్క పుణ్యక్షేత్రమాయెను. భక్తులనేక రకముల ఆహారములను బాబాకు నైవేద్యము పెట్టుచుండిరి. వారు తెచ్చిన పదార్థములు ఫకీరులు బేదలు తినగా నింకను మిగులుచుండెను. నైవేద్యమునెట్లు పంచిపెట్టెడివారో చెప్పుటకు ముందు బాబాకు షిరిడీలోని దేవాలయము లందును నందుండు దేవతలయందును గల గౌరవమును చాటెడు నానాసాహెబు చాందోర్కరు కథ తెలిసికొందుము. నానాసాహెబు దేవాలయమును అగౌరవించుట. ఎవరికి తోచినట్లు వారాలోచించి ఊహించి బాబా బ్రాహ్మణుడని కొందరు, మహమ్మదీయుడని మరికొందరు చెప్పుచుండిరి. నిజముగా బాబా ఏ జాతికి చెందినవారు కారు. వారెప్పుడు పుట్టిరో, ఏ జాతి యందు పుట్టిరో, వారి తల్లిదండ్రులెవరో ఎవరికిని తెలియదు. వారు కనుక బ్రాహ్మణుడుగాని మహమ్మదీయుడుగాని ఎట్లు కాగలరు? వారు మహమ్మదీయులైనచో మసీదులో నెప్పుడు ధునినెట్లు మండవెత్తురు? అచ్చోచోట తులసీ బృందావనమెట్లుండును? శంఖము లూదుట కెట్లు ఒప్పుకుందురు? గంటలను మ్రోయించుట కెట్లు సమ్మతింతురు? సంగీతవాద్యముల నెటుల వాయించనెత్తురు? వారు మహమ్మదీయులైనచో చెవులకు కుట్లు ఎటులుండును? గ్రామములోని హిందూ దేవాలయములను దేవతలను ఏమాత్రము అగౌరవించినను ఊరకునెడివారు కారు. ఒకనాడు నానాసాహెబు చాందోర్కర్ తన షడ్డకుడగు బినివల్లెతో షిరిడీకొచ్చెను. బాబా వద్ద కూర్చుని మాట్లాడుచుండగా నానా మీద బాబా హఠాత్తుగా కోపగించి, నా సహవాసము ఇన్నాళ్లు చేసి నిట్లెల చేసితివి అనేను. నానాసాహెబు మొదట దీనిని గ్రహించలేకపోయాను. కనుక అదేమిటో వివరింపవలసినదిగా ప్రార్థించెను. కోపర్గాం నుండి షిరిడీకి ఎట్లు వచ్చితివని బాబా అతనినడిగెను. నానాసాహెబ్ వెంటనే తన తప్పును గ్రహించెను. సాధారణముగా షిరిడీకి పోవునప్పుడెల్లా నానాసాహెబ్ కోపర్గాంలో దిగి దత్తదర్శనము చేసుకునేడివారు. కాని ఈసారి తన బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతనిని గూడ వెళ్ళనీయక ఆలస్యమైపోవునని చెప్పుచూ తిన్నగా షిరిడీకి చేర్చెను. ఇదంతయు బాబాకు తెలియజేయుచు తాను గోదావరిలో స్నానము చేయునప్పుడొక ముళ్ళు పాదములో గ్రుచ్చుకుని తనకు చాలా బాధ పెట్టెనని చెప్పాను. బాబా అది కొంతవరకు ప్రాయశ్చిత్తమే అనుచూ నిక మీదట జాగ్రత్తయని హెచ్చరించెను. కాలా ఇక నైవేద్యమెట్ల పంచిపెట్టెడువారో చూచెదము. హారతి పిమ్మట భక్తులందరికీ ఊదీతో తమ ఆశీర్వాదములు ఇచ్చి పంపివేసిన పిమ్మట బాబా మసీదులోనికి పోయి నంబరు వైపు వీపు పెట్టి కూర్చొనుచుండెను. కుడివైపు నెడమవైపు భక్తులు పంక్తులలో కూర్చొనుచుండెరి. నైవేద్యము తెచ్చిన భక్తులు పళ్ళెములను మసీదులో పెట్టి బాబా ఆశీర్వాదములకై ఊదీకై కనిపెట్టుకుని బయట నిలుచుచుండెరి. అన్ని రకముల ప్రసాదములు బాబాకు వచ్చుచుండెడివి. పూరీలు, మండగలు, బొబ్బట్లు, బాసుంది, సాంజా, పరమాన్నము మొదలగునవన్నీయు ఒక్కదానిలో వేసి బాబా ముందుంచేవారు. బాబా దీనిని దేవునకు సమర్పించి పావనమొనర్చుండెను. అందులో కొంత భాగము బయట కనిపెట్టుకుని యున్నవారికి పంచి తక్కినది బాబాకు అటునిటు రెండు వరుసలలో కూర్చున్న భక్తులు సంతృప్తిగా తినుచుండెరి. శ్యామ, నానాసాహెబు, నిమొంకర్ వడ్డించేవారు. వచ్చిన వారి సౌకర్యాలను వీరు చూచువారు. వారా పని అతి జాగ్రత్తగాను ఇష్టముగానూ చేయుచుండరి. తిను ప్రతిరేణువు కూడా తృప్తియు సత్తువయు కలుగజేయుచుండెను. అది అట్టి రుచి, ప్రేమ, శక్తి కలిగిన ఆహారము. అది సదా శుభ్రమైనది, పవిత్రమైనది. ఒక గిన్నెడు మజ్జిగ. ఒకనాడు హేమాడ్ పంతు మసీదులో నందరితో కడుపు నిండా తినెను. అట్టి సమయమున బాబా అతనికొక గిన్నెడు మజ్జిగ త్రాగుమని ఇచ్చెను. అది తెల్లగా చూచుట కింపుగా నుండెను. కాని అతని కడుపులో ఖాళీ లేనట్లుండెను. కొంచెము పీల్చగా అది మిక్కిలి రుచిగా నుండెను. అతని గుంజాటనము గనిపెట్టి బాబా అతనితో నిట్లనెను, దానినంతయు త్రాగుము, నీకిక మీదట ఇట్టి అవకాశము దొరకదు. అతడు వెంటనే దానినంతయు త్రాగెను. బాబా పలుకులు సత్యమయ్యెను. ఏలన త్వరలో బాబా సమాధి చెందిరి. చదువరులారా, హేమాడ్ పంతుకు మనము నిజముగా నమస్కరించవలెను. అతడు గిన్నెడు మజ్జిగను ప్రసాదముగా త్రాగెను. కాని మనకు కావలసినంత అమృతమును బాబా లీలల రూపముగా నిచ్చెను. మనము ఈ అమృతము గిన్నెలతో త్రాగి సంతుష్టి చెంది ఆనందించెదముగాక. 38వ అధ్యాయము సంపూర్ణము.